హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, vasu Teluginti ammayi. నేను ఈరోజు కూరగాయలు తీసుకున్నానండి. చూడండి ఒకసారి, మా ఇంట్లో కానీ మేము తెచ్చుకున్నాము. ఒక 10 డేస్కి అలా సరిపోయేటట్లుగా తెచ్చుకున్నాము. కానీ చాలా రేట్లు ఉన్నాయండి. మొత్తం ఆనియన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా రేట్స్ ఉన్నాయండి. ఒక టమాటాలు, ఒక ఆనియన్స్ తప్ప ప్రతి ఒక్కటి రేటు ఉన్నాయండి. మేము ఒక 10 డేస్కి అలా సరిపోయేలాగా తెచ్చుకున్నాము. చూడండి, మీ విలేజ్లో కూడా ఎంత రేట్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ వచ్చేసి 50 రూపీస్ పడ్డాయండి మాకు. అంటే కేజీ 25 రూపీస్, 2 కేజీస్ అలా తీసుకున్నాము. సొరకాయలు, కరివేపాకు మొత్తం తీసుకున్నాను. దాని రేట్లు కూడా చెప్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా మీ విలేజ్లో ఎంత కాస్ట్ ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరపకాయలు అవన్నీ తీసుకున్నాం కదా. ఆనియన్స్ వచ్చేసి 2 కేజీస్ తీసుకున్నామండి మేము. అవి కేజీ 25 రూపీస్. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాను, అవి కేజీ వచ్చేసి 30 రూపీస్ అయితే మేము ఒక 20 రూపీస్కి అలా తీసుకున్నాము. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ వచ్చాయి. ఇవి వంకాయలు చూడండి, నేను ఎప్పుడు తెచ్చుకోను, కానీ కొంచెం నూనె వంకాయ అలా చేసుకుందాము, మసాలా వంకాయ అనేసి తీసుకున్నాను. అవి ఒక 60 రూపీస్ అలా పడ్డాయండి. చిక్కుడుకాయలు వచ్చేసి నీకు 50 రూపీస్ పడినాయండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక 20 రూపీస్వి అలా 30 రూపీస్ పడాయిలేండి. 30 రూపీస్వి మళ్ళీ చిక్కుడుకాయ విత్తనాలు అనేది తీసుకున్నాను. సొరకాయ తీసుకున్నాను చూడండి, అది ఒక 30 రూపీస్ అండి. ముక్కాలు కేజీ అలా ఉంది అది సొరకాయ అనేది. బెండకాయలు కూడా తీసుకున్నానండి. బెండకాయలు వచ్చేసి నీకు కేజీ వచ్చేసి 45 అలా చెప్పారు. మేము ఒక 20 రూపీస్ అలా తీసుకున్నాము హాఫ్ కేజీ. తర్వాత బీరకాయ తీసుకున్నాను చూడండి, అవి ఒక 50 రూపాయలు పడ్డాయండి కేజీ. నేను హాఫ్ కేజీ 25 రూపీస్ అనేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఇవి ఆకుకూరలు అనేది తీసుకున్నాము, తోటకూర అంటారు కదా, అవి తీసుకున్నాము. ఒక 20 రూపీస్కి 3 వచ్చాయండి. అవి అయితే 20 రూపీస్కి 3 వచ్చాయి. తర్వాత క్యాబేజ్ అనేది తీసుకున్నాను, అవి ఒక 30 రూపీస్ అండి. తర్వాత అల్లం అవి అంటే మనకు టీకి అలా వేసుకోవడానికి బాగుంటుంది కదా టీ చేసుకున్నప్పుడు, నేను అందుకోసమని ఒక 20 రూపీస్ది అల్లం తీసుకున్నాను. లాస్ట్న కరివేపాకు అనేది తీసుకున్నాను చూడండి. మొత్తం అవి ఆలు వచ్చేసి 30 రూపీస్ పడినాయండి. మొత్తం ఇదే అండి నా షాపింగ్. మొత్తం వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మొత్తం విజిటబుల్స్ అనేది కొనుక్కొని వచ్చినాను. మొత్తం ఒక 10 డేస్కి. నేను 10 డేస్ అనేది జరుపుతానండి. ఇంకా టమాటాలు ఒక్కడే తక్కువ ఉన్నాయి. టమాటాస్ వచ్చేసి కేజీ 20 రూపీస్ అండి. మామూలుగా 15 రూపీస్ కూడా ఉన్నాయి, కానీ నేను 20 రూపీస్వే తీసుకున్నాను. అయితే అవి ఒక్కటే తక్కువ ఉన్నాయండి, టమాటాలు ఒకటే తక్కువ ఉన్నాయి. మొత్తం అన్నీ కాస్టే ఉన్నాయి. మొత్తం మీరు కూడా మీ విలేజ్లో ఎంత అనేది కాస్ట్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?